Welcome to Vision5TV. ఇండస్ట్రీలో అడుగుపెట్టిన 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న నందమూరి బాలకృష్ణ సన్మానించేందుకు తెలుగు చిత్రసీమ ఓ వేడుకను ఏర్పాటు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ స్వర్ణోత్సవం వేడుకలకు ఏర్పాట్లకు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ ఈవెంట్కి హాజరు కావాలని కోరుతూ మెగాస్టార్ చిరంజీవికి ఆహ్వానం అందింది. హైదరాబాద్లోని నోవోటెల్లో సెప్టెంబర్ 1న జరుగుతున్న బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ వేడుకలకు సినీ రాజకీయ ప్రముఖులతో పాటు నందమూరి అభిమానులు కూడా పెద్ద ఎత్తున తరలిరాబోతున్నారు. అయితే వీరందరికీ ఓ స్పెషల్ సర్ప్రైజ్ ఉందంటూ తాజాగా బాలయ్య వీరాభిమాని నిర్వాహకుల్లో ఒకరు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చీఫ్ గెస్ట్ ఎవరబ్బా? ఈవెంట్ డేట్ ఇప్పటికే ఫిక్స్ అయింది. అయితే బాలకృష్ణ గారితో పనిచేసిన అన్ని డిపార్ట్మెంట్స్ టెక్నీషియన్స్ కూడా ఆహ్వానం అందింది. ఎందుకంటే ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్లు, నిర్మాతలతో మా అభిమానులు కూడా చాలా పరిచయాలు ఉన్నాయి. కానీ ఎవరు ఊహించిన ఒక గెస్ట్ మాత్రం ఆ రోజు రాబోతున్నారు. ఎవరు ఊహించిన ఓ సర్ప్రైజ్ కూడా ఉంది. అంతకు మించి మేము ఒక పండగ చేస్తున్నాం. ఆ రోజు మరో పండగ కూడా మొదలవుతుంది. దాని గురించి ఇప్పుడే చెప్పకూడదు. కానీ ఫ్యాన్స్కి మాత్రం డబల్ ధమాకా పక్కా. గెస్ట్ ఎవరు అనేది ఫంక్షన్ మొదలయ్యే వరకు కూడా అనౌన్స్ చేయం. అది సర్ప్రైజ్గా చూడాల్సిందే. ఈ 50 ఏళ్ల పండుగలో తామంతా ఉండాలని దేశ విదేశాల్లో ఉన్న ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు, నందమూరి అభిమానులు చీఫ్ గెస్ట్ ఎవరబ్బా అంటూ ఆరాలు తీస్తున్నారు. కొంతమంది అయితే కొంపతీసి ప్రధాని మోడీ వస్తున్నారా ఏంటి అంటూ కామెంట్లు పెడుతున్నారు. కానీ చాలామంది మాత్రం జూనియర్ ఎన్టీఆర్ వస్తే బాగుండు అంటూ కామెంట్లు చేస్తున్నారు. కానీ సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత చంద్రబాబు ఇప్పటి వరకు ఎలాంటి సినీ ఈవెంట్కు హాజరు కాలేదు. దీంతో ఆయన ఈ ఈవెంట్ చీఫ్ గెస్ట్ అని అందరూ అనుకుంటున్నారు. అలానే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సహా పలువురు రాజకీయ ప్రముఖులు కూడా ఈ వేడుకకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా ఈ వేడుక వస్తారేమో అంటూ మెగా ఫ్యాన్స్ ఊహిస్తున్నారు. మరోవైపు ఇదే వేదికపై నుంచి నందమూరి మోక్షజ్ఞ సినీ ఎంట్రీపై బాలయ్య ప్రకటన చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి.